నమస్కారం. నూతనంగా ఏర్పడిన ఘన్పూర్ మున్సిపాలిటీకి ఈ నెల 11వ తారీఖున ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో నూతనంగా ఎన్నికైన వార్డ్ కౌన్సిలర్స్ అందరికీ హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీకి మొట్టమొదటి మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైన సోదరులు తాటికొండ వినయ్ కుమార్ గారికి, వైస్ చైర్మన్గా ఎన్నికైన సోదరి నీల రాజమ్మ గారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ, పట్టణ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా ఈరోజు సమావేశానికి ఇక్కడ బయట సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుందని అనుకున్నా, కానీ కలెక్టర్ గారు మొట్టమొదటి సమావేశం మనం బయట రోడ్డు మీద పెట్టుకున్నట్టు ఉంటుంది, హాల్లోనే పెట్టుకుందామన్నారు. కానీ ఆ హాల్లో పెట్టుకోవడం వలన అది కౌన్సిలర్లకు అధికారులకు మాత్రమే సరిపోయింది. మీడియా వాళ్ళను పిలుద్దాం అనుకున్నాం కానీ అక్కడ స్పేస్ లేకుండే పిలవలేకపోయినాం. అన్యదా భావించవద్దు అని చెప్పి సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు మొట్టమొదటి సమావేశంలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి పనులు చేయటానికి 50 కోట్ల రూపాయల నిధులు మంజూరైనాయి. దానిలో ఒక్కొక్క వార్డుకు 1 కోటి రూపాయల చొప్పున పనులను ఇంతకుముందే గుర్తించి వాటికి టెండర్లు పిలువడం జరిగింది. ఆ పనులు ప్రస్తుతము కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇంకా కొన్ని పనులకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించవలసిన అవసరం ఉన్నది. దానికి సంబంధించి కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ నెల చివరి వరకు టెక్నికల్ శాంక్షన్స్ అన్ని తీసుకొని మార్చి మొదటి వారంలో మొత్తం పనులకు టెండర్లు పిలిచి అగ్రిమెంట్లు చేసుకొని పనులు ప్రారంభించాలని చెప్పి మన కౌన్సిల్ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. రెండవది, నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీలో ప్రజల ఆకాంక్షలు ఎక్కువగా ఉంటాయి. మున్సిపాలిటీ ద్వారా మరింత మెరుగైన పౌర సేవలు అందించాలని భావిస్తుంటారు. కాబట్టి శానిటేషన్ పైన, మంచినీటి సరఫరా పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పడం జరిగింది. శానిటేషన్కు సంబంధించి ప్రస్తుతం ఉన్న 4 ట్రాక్టర్లు సరిపోవడం లేదు. అదేవిధంగా ఫాగింగ్ మిషన్స్ కూడా తక్కువ ఉన్నాయన్నారు. దాని కొరకు మనం మంజూరు చేసుకున్న 50 కోట్ల రూపాయలలో కోటి రూపాయలు ఇక్కడ ట్రాక్టర్స్ కానీ, ఇతర ఫాగింగ్ మిషన్స్ కానీ, ఇతర మెటీరియల్ కొనుగోలు చేయడానికి కోటి రూపాయలు దాంట్లో ఉన్నాయి. వాటిని వెంటనే వాటిని కూడా కొనుగోలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. డ్రింకింగ్ వాటర్కు సంబంధించి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా 2050 వరకు ఈ గన్పూర్ మున్సిపాలిటీ జనాభా 40,000 వరకు పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి 2050కి 40,000 జనాభాకు సరిపోయే విధంగా మంచినీటి సరఫరాకు సంబంధించి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని చెప్పాము. దానికి ఎంత ఖర్చైనా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకువచ్చి వచ్చే 1-2 సంవత్సరాలలో గణపురం మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ కూడా మంచినీటి ఎద్దడి అనే సమస్య లేకుండా శాశ్వతంగా పరిష్కారం చేద్దామని చెప్పడం జరిగింది. దానికి ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని కూడా చెప్పడం జరిగింది. దానికి తోడుగా ఇప్పటికే మంజూరైన నిధులతో పాటుగా ఈరోజు 18 మంది కౌన్సిలర్లకు నేను ఒక మాట చెప్పాను. మేము ఈ వార్డులలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతున్నది. ఆ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని మీరు ఒక్కసారి వెళ్ళి పరిశీలించండి. లబ్ధిదారులకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకోండి. బిల్లులు రాకుండా ఇంకే కారణమైన వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నా వాటిని పరిష్కరించే ప్రయత్నం చేసి ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకునే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. మీ కృషి ఉండాలి, మీ సహకారం ఉండాలని చెప్పాను. అది కాకుండా నేను మొన్న ఎన్నికల సందర్భంగా ప్రతి వార్డుకు 2 కోట్ల రూపాయల నిధులు అదనంగా ఇస్తానని ప్రభుత్వ పరంగా తీసుకొస్తానని చెప్పాను. ఆ మాట కట్టుబడి వచ్చే 4 సంవత్సరాల్లో సంవత్సరానికి 50 లక్షల రూపాయల చొప్పున ఒక్కొక్క వార్డుకు అభివృద్ధి నిధులు ఇస్తానని చెప్పాను. ఇప్పుడు ఎన్నికైన కౌన్సిలర్లందరూ రాజకీయాలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా మీరు ఒక్కొక్కరు మీ వార్డులో 50 లక్షల రూపాయల విలువైన అభివృద్ధి పనులను మీ ప్రాధాన్యత క్రమంలోనే మాకు ఇవ్వండి, మీరే పనులను ఎంపిక చేయండి, మీరే ఆ ప్రతిఫలాలు మాకు ఇవ్వమని కూడా చెప్పాను. అవి కూడా ఒక వారం 10 రోజుల లోపల వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ప్రతిపాదనను కూడా గవర్నమెంట్కి సమర్పించి ఈ 50 లక్షల రూపాయల చొప్పున నిధులను ఈ మార్చి బడ్జెట్ తర్వాత ఏప్రిల్ మాసంలో మంజూరు చేయించే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఎందుకు ఏప్రిల్ అంటున్నానంటే మార్చిలో బడ్జెట్ సమావేశాలు ఉంటాయి, బడ్జెట్ అప్రూవల్ లేకుండా నిధులు మంజూరు కావు. కాబట్టి వాళ్ళు ప్రతిపాదన నాకు ఇస్తారు. ఆ ప్రతిపాదనని మేము మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి పంపించి బడ్జెట్ అప్రూవల్ అయిన తర్వాత ఏప్రిల్లో శాంక్షన్ తీసుకుంటాము. ఆ మేరకు నిధులు కూడా మంజూరు అవుతాయి. దానికి తోడుగా వార్డుకు కొన్ని ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని నేను చెప్పాను. బడ్జెట్లో మనకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, రెండో విడత ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. మనకు మళ్ళీ 3500 ఇల్లు వచ్చే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా 18 వార్డులు ఉన్నాయి. వార్డుకు 50 ఇండ్ల చొప్పున ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, ఒక 50 కాదు సారీ, 18 వార్డులు ఇంటూ 3 30, ఒక్కొక్క వార్డుకు 30 ఇండ్ల చొప్పున ఇవ్వాలనేది కూడా అనుకున్నాం. అది కూడా ఆ 30 ఇండ్ల లిస్టు కూడా వార్డ్ కౌన్సిలర్స్నే తయారు చేసి ఇవ్వమని చెప్పారు. ప్రాధాన్యత క్రమంలో 50 లక్షల రూపాయల విలువైన అభివృద్ధి పనులు, ప్రాధాన్యత క్రమంలో ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఏ రకమైన అవినీతికి ఆస్కారం లేకుండా, నేను ఒకటే మా వార్డు కౌన్సిలర్ అందరికీ కూడా పత్రికాముఖంగా చెప్తున్నాను, నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజులు అవినీతికి అవకాశం లేదు. ఎవరైనా ఒక కౌన్సిలర్ ఇల్లు ఇప్పిస్తారనో లేకుంటే ఇంకేదాని కొరకు డబ్బులు తీసుకోవడానికి తెలిస్తే నా వైపు నుంచి సహకారం ఉండదు. This is my statement. గతంలో పథకాలు అమ్ముకున్నారు, గతంలో పదవులు అమ్ముకున్నారు, అవన్నీ వేరు. కానీ నా పీరియడ్లో అది జరగదు, జరగనివ్వను. నాకు ఫలానా కౌన్సిలరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని డబ్బులు తీసుకోవడానికి తెలిస్తే మాత్రం ఆ కౌన్సిలర్ ఇచ్చిన ప్రతిపాదనను నేను యాక్సెప్ట్ చేయను. మనము ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులం, మనతో అయిన మేరకు నిజాయితీగా ప్రజలకు సేవలు అందించాలి తప్ప ఎక్కడ కూడా అవినీతికి అక్రమాలకు అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వచ్చే 5 సంవత్సరాలు ఈ పాలక మండలికి 5 సంవత్సరాల సమయం ఉన్నది. వచ్చే 5 సంవత్సరాలు స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీని తెలంగాణలోనే ఒక అభివృద్ధి చెందిన మున్సిపాలిటీగా చేసి చూపించాలనేది నా కోరిక, నా సంకల్పం. దానికి మా వార్డ్ కౌన్సిలర్ అందరూ రాజకీయాలకు అతీతంగా సహకరిస్తానని చెప్పారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పౌర సేవలను పెంచే విధంగా, మెరుగైన పౌర సేవలు అందించే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. మొట్టమొదటి కౌన్సిల్ సమావేశము కొత్తగా వచ్చిన అందరూ ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ఇప్పుడు మాకు జీతాలు రావడం లేదని చెప్పడం జరిగింది. ఈరోజు మున్సిపల్ కౌన్సిల్లో ఒక నిర్ణయం తీసుకున్నాం. సోమవారం నాడు వాళ్ళందరికీ 3 నెలల జీతం, వాళ్ళకి 3 నెలల జీతం రేపు సోమవారం నాడు ఇస్తున్నాం. మిగతా ఇంకా 4 నెలలు 5 నెలల జీతాలు రావాలి వాళ్ళకు.
అవన్నీ కూడా ముఖ్యమంత్రికి నివేదించి మన మున్సిపాలిటీకి అదనపు నిధులు తీసుకువచ్చి వచ్చే 2-3 నెలల్లో వాళ్ళ జీతాలన్నీ కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తాను. సోమవారం నాడు మాత్రం మీకు ఒక్కొక్కరికి 3 నెలల జీతం ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఓకే.